నీ జీవితములో ఎన్నో దినములు బట్టి నిట్టూర్పులు చూస్తున్నావు. నీ జీవితంలో తెలియని లోపల లోపల ఏడుస్తూ ఉన్నావు. మనుషులు ఏమంటారు, ఏ రీతిగా మాట్లాడతారు, మాట్లాడినప్పుడు ఈ పరిస్థితిని బట్టి నా జీవితంలో వచ్చినటువంటి ఈ ఎదురు దెబ్బకి అవమానము నేను పొందాలేమో, సిగ్గునందాలేమో, తలదించుకోలేమని నిత్యము ప్రతి నిమిషము చచ్చిపోతూ చచ్చిపోతూ భయం భయం భయంతోనే ఈ లోకములో బిక్కు బిక్కు బిక్కుమంటూ తిరుగుతున్నారు. కన్నీళ్లు లోపలే ఉంటున్నాయి. ఒక్కసారి గనక కట్లు తెగిపోతే ఆగని ప్రవాహము వచ్చేలాంటి జీవితాలు ఈ లోకములో ఎన్నో ఉన్నాయి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నీవు గనక దేవుని ఆజ్ఞల గైకొని జీవించటం మొదలు పెడితే ఆయన కటాక్షం పొందుకుంటావు. నీ అవమానమును, మనిషిలో నీకుండిన అవమానాన్ని దేవుడు కొట్టివేస్తాడు.